హాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతానికి కావాల్సినటువంటి సామాగ్రి ఏంటో ఒకసారి చూసేద్దాం. వరలక్ష్మి అమ్మవారి ఫోటో మీరు కొత్తగా కొనుక్కుంటున్న వాళ్ళైతే కనుక గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మవారి ఫోటో వీలైతే తీసుకోండి. పసుపు, కుంకుమ, గంధం. పసుపు కొంచెం ఎక్కువగానే తీసుకోండి. వచ్చిన ముత్తైదుల కాళ్ళకు పెట్టాలి, ప్లస్ మనం పీటలకి వాటికి రాయాలి కదా, దానికి కొంచెం ఎక్కువే పడుతుంది. అగరబత్తులు, వత్తులు, నూనె, నెయ్యి. నెయ్యి దీపం అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి వెలిగించుకోవాలి. వత్తుల్లో కూడా మనకి చాలా రకాల వత్తులు ఉంటాయి. తామర వత్తులు అనేవన్నీ ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు తెచ్చుకోవచ్చు. పంచగవ్య దీపాలు పెడితే చాలా మంచిది, అది ఆప్షనల్, మన ఇష్టం. బియ్యం అండి, కలశం ఉన్న వాళ్ళకి బియ్యం కూడా మెయిన్ అవసరం పడతాయి. అక్షింతలు, తోరం కట్టుకుంటాం కదా మనము, ఆ తోరాని కోసం దారం, వస్త్రం, బియ్య పిండి కూడా తీసుకోండి. ఎందుకంటే ముగ్గులకి, కడప మీద ముగ్గులకి పెడుతూ ఉంటాం కదా, ఎక్కువే తీసుకోండి. కలశం కోసం రాగి లేదా ఇత్తడి లేదా వెండి చెంబును తీసుకోండి. అందులో కలశంలో వేయడానికి రాగి నాణం, అత్తరు, జవ్వాదు, పచ్చకర్పూరం వీటిని అమర్చుకోండి. ధూప్ స్టిక్స్, అష్టోత్తరం చదువుతున్నప్పుడు మీకు అష్టోత్తరం ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా 9 రకాల వాటితో మనం చేసుకోవచ్చు. గాజులు, చిట్టి గాజులతో చేసుకోవచ్చు. తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, కాయిన్స్, గోమతి చక్రాలు, బిల్వ పత్రాలు, ఈ విధంగా గురువింద గింజలు, ముత్యాలు, పగడాలు, పసుపు కొమ్ములు, ఈ విధంగా అన్నిటితో చేసుకోవచ్చు. వాయనం కోసమని శనగలు ముందు రోజే నానబెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. జాకెట్ ముక్కలు కలశం కోసం మరియు వచ్చిన ముత్తైదులకు పెట్టడానికి. కొబ్బరికాయలు ఒకటి కలశం ఉన్న వారికి కలశం పెట్టుకోవడానికి, కొట్టడానికి. ఒకవేళ ఎవరైనా అమ్మవారి మొహం కూడా కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు, ఆ మొహం పెట్టుకున్న వాళ్ళకి ఫేస్ వెనకాల పెట్టడానికి ఒక కొబ్బరికాయ కావాల్సి వస్తుంది. అమ్మవారి దగ్గర మనం పూజ చేసుకున్న వాళ్ళు చీర పెట్టుకుంటారు కదా, దానికి ఒక చీర, 2 బ్లౌజ్ పీసులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, గాజులు, ఇంకా ఇది మొత్తం మనం తాంబూలానికి ఏమేమి ఇస్తామో అవన్నీ అమర్చుకోవాలి. వ్రతకల్పం, పూజ చేసే వ్రతకల్పం యొక్క బుక్. నైవేద్యానికి అరటి ఆకు, నైవేద్యం చేసిన తర్వాత అరటి ఆకులో నివేదించడానికి అరటాకు. కూర్చోవటానికి చాపలు, ఎవరినైనా పిలిస్తే వాళ్ళకు కూడా కూర్చోవటానికి మ్యాట్స్. పీటలు, అమ్మవారిని ఎక్కడ పెడతామండి మనం, ఒక పీట పైన ఆసనంగా వేసి పెడతాం కదా, దానికోసం పీటలు. అమ్మవారి విగ్రహానికి చీర, ఒకవేళ విగ్రహంకి చీర కట్టాలనుకునే వాళ్ళ ట్రెడిషనల్ ఉన్న వాళ్ళు అమ్మవారి కోసం కొత్త చీర. దీపపు కుందులు, కుందుల కింద పెట్టడానికి ప్లేట్స్. కొబ్బరికాయలకు గ్లాస్, అంటే మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చే వాటర్ కోసం ఒక గ్లాసు. కొబ్బరికాయలు కొడతాం కదా, కొట్టే ఐటెం ఎవరేది వాడతారో అది. నాప్కిన్, మనం పూజ చేస్తున్నప్పుడు అంటినటువంటి పసుపు కుంకుమలు తుడుచుకోవడానికి ఒక నాప్కిన్. నైవేద్యాలు, ఎవరు ఎన్ని రకాలుగా నైవేద్యాలు పెట్టాలనుకుంటున్నారో అన్ని రకాల నైవేద్యాలు. అగరబత్తి స్టాండ్, అగరబత్తులు వెలిగించిన తర్వాత మనం మళ్ళీ ఎక్కడ అని వెతుక్కోకుండా ముందే స్టాండ్ తెచ్చి పెట్టుకుంటే మంచిది. మామిడాకులు, తోరణాలు కట్టడానికి మామిడాకులు. పువ్వులు, విడి పువ్వులు పూజ కోసం. పూలదండ అమ్మవారి ఫోటో ఉంటే కనుక ఫోటోకి వేయటానికి.
నెక్స్ట్ వచ్చేసి హారతి కర్పూరం. మనం కర్పూర హారతి ఇస్తూ ఉంటాం కదా, దానికి తమలపాకులు. తమలపాకులు కూడా మనకి అమ్మవారికి వాయనం ఇవ్వటానికి, వచ్చిన ముత్తైదులకు ఇవ్వటానికి, గణపతిని చేసుకోవటానికి ఈ విధంగా చూసుకొని తెచ్చుకోండి. దీపం వెలిగించడానికి అగ్గిపెట్టె, అభిషేకం కోసం పంచామృతాలు, మంగళహారతి పళ్ళెం. 2 లేదా 3 గిన్నెలు ఎక్కువగా పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ మనము పంచామృతంతో అభిషేకం చేశాక మళ్ళీ వాష్ చేసుకుంటాం కదా, దానికి ఒక గిన్నెలు మళ్ళీ మళ్ళీ లేవకుండా ఉండడానికి ఈజీగా ఉంటుంది. గంట, గణపతి పూజ స్టార్ట్ అయ్యే ముందు మనం గణపతి పూజ చేసుకుంటాం కదా, దానికోసమని. బెల్లం, గణపతికి పూజలో మనము బెల్లం నైవేద్యంగా పెడతాం కదా, ఆ బెల్లం. డెకరేషన్, ఎవరైతే ఏ విధంగా డెకరేషన్ చేయాలనుకుంటున్నారో అది ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకోండి. 5 రకాల పళ్ళు నివేదించడం కోసం. వచ్చిన ముత్తైదుల కోసం ఇవ్వటానికి కాళ్ళకి పసుపు రాస్తాము, తాంబూలం, పసుపు కుంకుమ, పసుపు మామూలుగా పుస్తలకు ఇచ్చిన తర్వాత కుంకుమ పెట్టేసి గంధం పెట్టి పువ్వులు ఇస్తాము. ఇచ్చిన తర్వాత తాంబూలాన్ని ఇస్తాము. ఈ విధంగా అయితే మనం ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే పూజని హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thank you.